Man of masses N T R Devara movie వచ్చే నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. టైం దగ్గర పడింది. ఇంతలో ఇందులోని ఇరవై సెకండ్ల బిట్ లీక్ అయింది. మూడో పాటని లాంచ్ చేసేందుకు దేవరా టీం రెడీ అవుతున్న టైంలో ఇలాంటి ట్విస్ట్ సినిమా టీం కూడా ఊహించలేదు. అయితే దేవరా సందడి పెరిగే టైంలో సీన్లోకి గ్లోబల్ స్టార్ వచ్చేస్తున్నాడు. దేవరా రిలీజ్ కి రెండు వారాల ముందు పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. బేసిక్ గా ఒక హీరో మూవీ ప్రమోషన్ పీక్స్ కు చేరే టైంలో మరో స్టార్ తాలూకు సినిమా అప్డేట్స్ రావడం అరుదు. కానీ ఇక్కడ ఎన్టీఆర్, రామ్ చరణ్ నిజంగా మంచి స్నేహితులు. అలాంటి ఈ ఇద్దరి మధ్య సినిమా ప్రమోషనల్ వార్ కి ఛాన్స్ ఎంత? ఏం జరగబోతుంది? Take a look. Triple R తర్వాత రామ్ చరణ్ కి ఆచార్యతో గాయం అవ్వచ్చు. కానీ ట్రిపుల్ ఆర్ తర్వాత రెండో పాన్ ఇండియా మూవీతో అటాక్ చేయబోతున్నాడు ఎన్టీఆర్. సో రాజమౌళి మూవీతో హిట్ పడ్డ హీరోలకు ఆ తర్వాత ఫ్లాప్ పడాల్సిందే అన్న సెంటిమెంట్ ని బ్రేక్ చేసేందుకు దేవరగా రాబోతున్నాడు తారక్. అంతా బానే ఉంది. ఈ సినిమా వచ్చే నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతుంది. అంటే కనీసం నెల రోజుల టైం కూడా లేదు. ఇలాంటి టైంలో global star Ram Charan movie Game Changer తాలూకు అప్డేట్ రెడీ అయింది. కల్కి మూవీ రిలీజ్ అవుతున్న టైంలో మరే హీరో సినిమా తాలూకు అప్డేట్స్ రాలేదు. అంతగా ఒక హీరో మూవీ ప్రమోషన్ ని మరో స్టార్ సపోర్ట్ చేశారు. అలాంటిది ఎన్టీఆర్, చరణ్ ఇద్దరూ మంచి స్నేహితులై ఉండి గేమ్ చేంజర్ అప్డేట్ ని అది దేవరా రిలీజ్ కి రెండు వారాల ముందు ప్లాన్ చేయడం మీద మిక్స్డ్ టాక్ పెరిగింది. సెప్టెంబర్ రెండో వారం అంటే పద్నాలుగు లేదంటే పదిహేనుకి గేమ్ చేంజర్ గ్లిమ్స్ కానీ రెండో సాంగ్ కానీ రిలీజ్ చేసే ఛాన్స్ ఉందట. సరే, ఇది గ్లిమ్సో రెండో పాటో గానీ ఎగ్జాక్ట్ గా దేవర మూవీ రిలీజ్ కాబోయే రెండు వారాల ముందు రామ్ చరణ్ సినిమా అప్డేట్ రావడం మంచి సిగ్నల్ కాదనే అభిప్రాయం పెరుగుతున్న వేళ కథలో ట్విస్ట్ ఉందని తెలుస్తోంది. గేమ్ చేంజర్ గ్లిమ్స్ ని తారక్ లాంచ్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. అలాగే దేవర మూవీ మీద రామ్ చరణ్ స్పెషల్ విషెస్ తాలూకు బైట్ ని గేమ్ చేంజర్ గ్లిమ్స్ కి యాడ్ చేస్తున్నారని తెలుస్తోంది. అంతేకాదు, ఈ గ్లిమ్స్ ని దేవరా రిలీజ్ అయ్యే థియేటర్స్ లో కూడా వేస్తారని తెలుస్తోంది. ఇలా ఈ ఇద్దరి స్నేహం సినిమాల రూపంలో కూడా రిఫ్లెక్ట్ కాబోతుంది.